జిల్లా బెల్లంపల్లి పట్టణంలో ఈరోజు ప్రవిన్ ఫౌండేషన్ కల్వని చర్చ్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ బెల్లంపల్లి రవి రవికుమార్లు హాజరయ్యారు ఈ సందర్భంగా షారున్ సిస్టర్ మాట్లాడుతూ మా రక్తదాన శిబిరాన్ని గత పదిహేను సంవత్సరాల నుండి నడుపుతున్నామని ఎందరో పేద చిన్నారులను దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని చేస్తున్నామన్నారు బెల్లంపల్లిలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టి అందరికి వైద్యం అందించాలనే సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏటా చేస్తున్నామన్నారు అలాగే నిత్య అన్నదాన కార్యక్రమం చేస్తున్నామన్నారు మేము చేస్తున్న సేవలకు ప్రభుత్వం నుండి మాకు సహాయ సహకారాలు అందించాలని జిల్లా కలెక్టర్ కోరుచున్నారు కలెక్టర్ మాట్లాడుతూ ఇలాంటి రక్తదాన శిబిరాల వల్ల చాలా మందికి ఈ రోజు రక్త మార్పిడి డయాలిసిస్ ఉన్న వారికి జరుగుతుందన్నారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు గాను వారిని అభినందించారు తమ వంతుగా ప్రభుత్వం నుండి సహాయ సహకారాలు అందిస్తామన్నారు ఈ కార్యక్రమంలో మాజీ మార్కెట్ చైర్మన్ కారుకు రామ్ చంద్ర రెడ్ క్రాస్ సొసైటీ మెంబర్లు తదితరులు పాల్గొన్నారు రెడ్ క్రాస్ సొసైటీ అని చేసే అభిప్రాలు సేవ రామచంద్ర గారు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు ఇలాంటి తలసేన సేన్య వ్యాధి కలసల కోసము పేదవాళ్ళ కోసము ఇలాంటి మంచి కార్యక్రమము ఈ బ్లడ్ డొనేషన్ చేయడం ఎవ్రీ ఇయర్ సక్సెస్ఫుల్గా చేయడం చాలా అభినందించగే విషయం సో ఇలాంటి కార్యక్రమాలు ఇప్పుడే వారు ప్రకటించారు ముందు ఇంకా చేయబోయే కార్యక్రమాల గురించి వాటికి మేము పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా యొక్క వీలైనంత వరకు చట్టప్రదలో మా సహాయ సహకారాలు అందిస్తాము ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేపట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి మీ యొక్క కేంద్ర కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం ఈరోజు మన మధ్యలో అతిథిగా ఉన్నటువంటి మన కలెక్టర్ గారికి మరి ముఖ్య అతిథులు ఉన్నటువంటి ఆర్టీథి గారు ఏసీపీ గారు ప్రతి ఒక్కరికి మన కల్వర్ మినిస్ట్రీస్ నుంచి ప్రవీణ్ శర్మణ్ ఫౌండేషన్ నుంచి మా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం సార్ ఎందుకంటే ఫస్ట్ ప్రవీణ్ గారు ఆయన ఎవ్రీ అంటే ఈ ఏరియాలో పుట్టి పెరిగి ఆయనకున్న ఆశ ఇక్కడ మెడికల్ క్యాంప్స్ అంతేకాకుండా ఉచితంగా పేద ప్రజలకు భోజనాలు బట్టలు అంతేకాక ప్రతి సంవత్సరానికి సికిల్ సెల్ అనేమి మీ అందరికీ తెలుసు కలిసి ఆ వ్యాధి ఆదిలాబాద్ జిల్లా మంచిర్యాల జిల్లా ఎక్కువగా ఉంటారు ప్రతి చిన్న పాపకి చిన్న బేబీకి కూడా ఈ వ్యాధిని బట్టి అట్లీస్ట్ పదిహేను రోజులకు ఒక బ్లడ్ బాటిల్ అని ఇవ్వాలి ఈ సమ్మర్లో చాలామంది దాతలు ముందుకు రాదు అది మాకు ఎప్పటి నుంచో అందజేసిన మాట కాబట్టి ఏం చేసామంటే ఎవ్రీ టైం మా గుడ్ ఫ్రైడే ఈస్టర్ అంటే మాకు ఒక సెంటిమెంట్ ఉంటుంది ఈస్టర్ కేసుప్రభు రక్తదానం చేసినటువంటి రక్త బల్యాలు అనేది సందర్భంగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని మేము కూడా ప్రజలకి అంటే ఒక మంచి ఉంచిత ఒక సేవ చేయడానికి ఈ మినిస్ట్రీ రెండు వేల మూడు నుంచి ఎప్పుడు వైద్యం క్యాంప్స్ రెండోదిగా స్కూల్స్లో ఉన్న చుట్టుపక్కల స్కూల్లో ఫ్యాన్లు అంటే గవర్నమెంట్ వారికి కొంచెం చేయు తినడానికి వారికి ఫ్యాన్ కానీ వాళ్ళకి ప్లేట్స్ కానీ రెండోదిగా వారికి బుక్స్ కానీ అంతేకాకుండా ఎక్కడెక్కడ స్కూల్స్లో ఏ ఏ అవసరతలు ఉన్నాయో అవి మా నోటీస్కి వచ్చినప్పుడు మేము అంత జరుగుతుంది ఎందుకంటే దేవుడు మాకు ఇచ్చిన బాధ్యతకి తెలుసు అంతేకాకుండా ఇంతకుముందు ఉన్నటువంటి గవర్నమెంట్ ఇంటనియర్స్ డాక్టర్స్ కానీ వారు ఎంతగానో వారు కూడా ఈవెన్ పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానివ్వండి మీడియా యుద్ధులు కానివ్వండి ఈ విషయాలు తెలుసు అందరికీ కూడా సహకరించారు కాబట్టి ఈ సమయంలో చాలామంది దాతలు ఉన్నారు ఇక్కడ ఇంకా చాలామంది వచ్చేది వస్తూ ఉన్నారు కాబట్టి ఇటువంటి మంచి పని చేయటం అంటే ఒక రోగికి కావలసినటువంటి ట్రీట్మెంట్ అందచేయటంలో కలర్ తీర్చి ఎప్పుడు ముందు ఉంటుంది ఎంతోమంది హాస్పిటల్ వారికి

తన పేదల పట్ల ఎంత మంచి మనసుతో పనిచేస్తున్నీ వేడగారికి ఎంత చెప్పిన వేడంగారని మరియు కగన్న గారికి మిత్రుడు శ్రీనివాస్ గారికి పత్రిక విలేక విలేకం మరియు ఈరోజు రక్తదాన దాతలకు అందరికీ పేరు మీద నాయకులు నమస్కారం ఈ యొక్క కల్వరి మినిస్టర్ ద్వారా ఇక్కడ మేడం గారు మరియు భాస్టర్ ప్రవీణ్ గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు ఈ ప్రాంతంలో చేస్తూ వాళ్ళు ఏదైతే సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో దేవుడు కూడా వాళ్ళను అదేవిధంగా అంచవరించగల పేద ప్రజలకు సేవ చేసే విధంగా వాళ్ళను ఎత్తుకుండా ఉన్నట్టు పైకి తీసుకొస్తూ ఉన్నాను నిజంగా మనందరం ఈ ప్రాంతంలో ఈ ప్రాంతం అనేది నిజంగా ఒక మన నీలింగి చెట్లతో ఒక నిర్మానుషంగా ఉండే ప్రాంతం ఇది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇక్కడ ఒక చిన్న చర్చ ఏర్పాటు చేసుకొని అంచెలంచెలుగా ఈ ప్రాంతానికి వారిని ఎదుగుతూ ఈ ప్రాంతాన్ని కూడా తీసుకొస్తూ పేద ప్రజలు కూడా సేవా కార్యక్రమాలు తీసుకు చేసుకుంటూ ఈ మన వెళ్ళి ఒక ధరమాకంగా ఎదిగినందుకు వాళ్ళకు నా మనస్ఫూర్తిగా అభినందిస్తూ కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను ఎందుకంటే అయితే ఈ ప్రాంతంలో

దాంతోపాటు సీకల్స్ ఏమి వారు అండ్ థర్డ్ కేటగిరీ డయాలసిస్ పేషెంట్స్ మనకి రెగ్యులర్గా బ్లడ్కి అసలు ఉంటుంది అండ్ మనకి ఇప్పుడు వెల్లంపల్లి సిఎస్సి చెన్నూరు సిఎస్సి అండ్ డిస్టిక్ హాస్పిటల్ మంచిగా మూడు డయాలసిస్ సెంటర్ ఉన్నాయి అన్ని ఫుల్గా ఉంటుంది ఫుల్ కెపాసిటీలు నడిస్తున్నాయి సేమ్గా ఈ ఏరియాలో డ్రైవర్స్ కాంపులేషన్లో సీకల్స్ ఇప్పుడు కూడా దానికి సంబంధించిన टेस्ट జరిగింది లాంగర్ క్యారెక్టర్ అండ్ సింటసిస్ తీ తీ టపుర్ ఐడెంటిటీ అనేది సింగర్ పర్సెంట్ చూడండి సో వాల్మీ రంగుగా మనం బ్లాక్ బాల్స్ ఉంది మనం బ్లాక్ అంటే మెటీరియల్ ని మిదార్ కి మనం ప్రొడ్యూస్ చేసేసి ఇంగలతాం కచ్చితంగా ఒక ప్రసన్ డొరేట్ చేస్తే మాత్రం దరగబడ ఉంటుంది బ్లాక్ గోస్టన్ సంబంచిన రకకల ఫోర్త్ బ్లాక్ గోస్టన్ క్యాప్చర్స్ అన్ని చోట్ల 100 అంటే పడ అండ్ పర్టికులర్గా గవర్నమెంట్ ఎంప్లాయీ పోలీసు వాళ్ళు రెవెన్యూ అధికారులు ఈ డీజిఓ నుంచి ట్రాన్స్పోర్ట్ నుంచి వాళ్ళు పెట్టారు ఇప్పుడు మనం కెల్ అసోసియేషన్ సో ఎన్జిఓ గవర్నమెంట్ ఎంప్లాయీ వేరే వాళ్ళు అందరూ దానికి కాపరేట్ చేస్తున్నారు దానికి కంటిన్యూగా మనం కంటిన్యూ చేయాల్సింది బ్లడ్ బ్యాంక్ సంబంధించిన బెల్లంపల్లి అనేది బెల్లంపల్లి సిఎస్సీ దానికి ఐ థింక్ ఇప్పుడు హెచ్ఆర్తో పాటు దానికి అతి సక్సెస్ ఉంటుంది అండ్ ఇప్పుడు మెడికల్ కాలేజ్లో కూడా కొత్త బ్లాడ్ బ్యాంక్ ఆపేట్ అవుతుంది అండ్ ఈ రెడ్ క్రాస్తో పాటు సో వీల్ హ్యావ్ సఫిషియంట్ బ్లడ్ బ్యాగ్స్ సఫిషియంట్ బ్లడ్ నేను అందరూ ఆపరేట్ చేస్తే డెఫినెట్లీ మన జిల్లాలో ఎప్పుడైనా బ్లడ్ సంబంధించిన ఎలాంటి ప్రాబ్లం ఉంటుంది ఇంకా బ్లడ్ ప్రెషర్ క్యాంప్